చాలా ఆశాస్పదంగా ఉంది. ఎందుకంటే ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ద్రోహి, రాయలసీమ ద్రోహి అని అంటా ఉన్నారు. నేను ఈ వైసీపీ నాయకులందరినీ ఒకటే అడుగుతా ఉన్నా, మీరు రాయలసీమ ద్రోహి అని అంటా ఉన్నారు. రాయలసీమను కు కరువును సమస్యను పరిష్కరించడానికి ఆనాటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే అన్ని ప్రాజెక్టులు తీసుకొని రావాలని శ్రీకారం చుట్టడం జరిగింది. దాన్ని అమలు చేసే మంచి సంకల్పంతోనే చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు మనకు జిల్లాకు సంబంధించి ఒక తెలుగు గంగ అయితేనేమి, ఎస్ఆర్బిసి అయితేనేమి, అలాగే వెలుగోడు రిజర్వాయర్ అయితేనేమి, అలాగే హెచ్ఎన్ఎస్ అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టినదే. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తూ ఈరోజు రాయలసీమను సస్యశ్యామలం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము ఒకటే చెప్తా ఉన్నాం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను ఆపుద అడ్డుకుంటున్నారు అని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, మొట్టమొదట రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను మీ గవర్నమెంట్లోనే మే ఐదవ తేదీ ఇరవై ఇరవై నాడున మీరు మొదలు పెట్టడం జరిగింది. దానికి ఎలాంటి అనుమతులు లేవు. అంటే దానికి కేంద్ర జలవనరుల శాఖ అనుమతులు లేవు, అలాగే పర్యావరణ అనుమతులు లేవు, అడవి శాఖ అనుమతులు లేవు, అఫెక్స్ కమిటీ అనుమతులు లేవు. ఏం అనుమతులు లేకుండా పనులు ప్రారంభించినారు. అంటే దాంట్లో కూడా తొమ్మిది వందల కోట్ల పనులు చేసినారు. ఆ మధ్య కూడా మట్టి పనులు, ఎందుకంటే వాళ్ళు జేబులు నింపుకోవడానికే వాళ్ళు ఆ పనులు మొదలు పెట్టడం జరిగింది. దీనికి ఎలాంటి అనుమతులు లేవని చెప్పేసి ఇరవై ఇరవై ఒకటి జూలై ఏడవ తేదీన నిలుపుదల చేయమని వాళ్లకు ఎన్డి ఎన్జిటీనే వాళ్లకు నోటీసులు ఇవ్వడం జరిగింది. దానికి మళ్ళీ వీళ్ళు నో పరిమితులు లేకుండానే, అనుమతులు లేకుండానే మీరు పనులు చేశారని చెప్పేసి ఫైన్ కూడా రెండు కోట్ల అరవై ఐదు లక్షలు ఫైన్ కూడా విధించడం జరిగింది. అంటే దీ మీరు మరి అధికారంలోనే ఉన్నారు, మీరు మరి ఎందుకు కోర్టుకు మీరు నోటీసులు ఇస్తే మరి మీరు ఎందుకు స్టే ఎత్తే ఎత్తేపించుకోలేకపోయినారు? మీరు ఏం చేశారు? ఇదే చంద్రబాబు నాయుడు గారు గోదావరి జల్ జలాలను కృష్ణా డెల్టాకి ఇచ్చి, అలాగే శ్రీశైలం వాటర్ను రాయలసీమకి ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు పట్టుసీమను తీసుకొని వచ్చి పదకొండు నెలలనే పూర్తి చేసి ఈ రోజు వరకు పదకొండు సంవత్సరాలుగా నిర్విరామంగా నీళ్ళు ఇస్తున్నారంటే అది తెల్ చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీనికే రాయలసీమ ద్రోహి అంటున్నారు చంద్రబాబు నాయుడిని. అంతేకాకుండా తుంగభద్ర గేట్లు కొట్టుకుపోయాయి. కనీసం మీ గవర్నమెంట్లో గ్రీస్ కూడా వేసే పరిస్థితి లేదు. అటువంటిది చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఏండ్ల కిందట ఎప్పుడో తుంగభద్ర గేట్లు కట్టినవి, అప్పటి నుంచి ఏ నాళ్ళు ఎలాంటి మరమ్మతులు లేవని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే గేట్లు కొట్టుకుపోతే కన్నయ్య నాయుడిని పిలిపించి కేవలం ఐదు రోజుల్లో రన్నింగ్ వాటర్లో గేట్లు నిలుపుదేసిన ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అంతేకాకుండా ఇప్పుడు గేట్ల మరమ్మతుల కోసం అటు తెలంగాణతో కానీ ఇటు కర్ణాటకతో మాట్లాడి డెబ్బై యాభై ఐదు కోట్లు శాంక్షన్ చేపించి పనులు చేపించిన ఘనత చంద్రబాబు నాయుడుది. దీనికా మీరు రాయలసీమ ద్రోహి అంటా ఉన్నారు. అంతేకాకుండా ముఖ్యంగా మీ గవర్నమెంట్లో పనులు పూర్తి కాకుండానే పనులు పూర్తయినాయని నూట ఇరవై ప్రాజెక్టులకి ఫ్రీ ప్రీ క్లోజర్ చేసినారు. దాంట్లో మా పాణ్యం నియోజకవర్గంలోని గోరుకల్లు రిజర్వాయర్ పనులు పూర్తి, ఆ కట్టకు ప్రమాదం ఉంది, నైంటీ పర్సెంట్ పనులే పూర్తయ్యాయి, ఇంకా టెన్ పర్సెంట్ మిగిలి ఉంది. దాన్ని కూడా మీరు పనులు పూర్తయినాయని చెప్పడం వల్ల ఈరోజు కట్టకే ప్రమాదం అయింది. అదే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే గోరుకల్లు రిజర్వాయర్కు యాభై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి. ఈ దీనికైనా మీరు చంద్రబాబు నాయుడు గారి రా గారిని మీరు రా రాయలసీమ ద్రోహి అంటా ఉన్నారు. అంతేకాకుండా అలగనూరు రిజర్వాయర్ అది కట్ట కుగ్గిపోతే మూడు కోట్లతో పూర్తయ్యింది ఈరోజు ముప్పై ఆరు కోట్లు అవుతా ఉంది. అంటే దీది కూడా మీ జేబులు నింపుకోవడానికి కమిషన్ల కోసం చేయడం ఈ చేయకపోవడం వల్లనే ఈరోజు అది ముప్పై ఆరు కోట్లకు పోయింది. అది మేము ఇప్పుడు దాన్ని కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. అంతేకాకుండా శ్రీశైలం రిజర్వాయర్ కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నలభై కోట్లు శాంక్షన్ చేసి దానికి కూడా మొదలు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా హెచ్ఎన్ఎస్ఎస్ చూడండి, దాని కెపాసిటీ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లు నీళ్ళు వాటర్ను స్టోర్ చేసుకోవచ్చు. ఇంతవరకు రెండు వేల క్యూసెక్లే ఉంది. దీన్ని కూడా వైడనింగ్ చేసి దానికి మూడు వేల ఎనిమిది వందల కోట్లు శాంక్షన్ చేసి కేవలం నూట తొంభై రోజుల్లోనే నలభై టీఎంసీలు నీళ్లు నిలుపుదల ఘనత చంద్రబాబు నాయుడు గారిది. దీనికా మీరు చంద్రబాబు నాయుడు గారిని రాయలసీమ ద్రోహి అంటా ఉన్నారు. రాయలసీమలో ప్రతి ఒక్క ప్రాజెక్ట్ను ముందుకు తీసుకెళ్తున్నదే చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఈరోజు అదే మీ టైంలో తుంగభద్ర గేట్లు అన్నమయ్య గేట్లు కొట్టుకుపోతే నలభై మంది చనిపోతే కనీసం పరామర్శించిన దాఖలాలు లేవు. ఇది మీ చరిత్ర. దీనికి ఎంతసేపు ఉన్నా మీరు ఏది చేసినా కానీ మీ జేబులు నింపుకోవడానికి మాత్రం పనులు చేస్తూ ఉన్నారు కానీ రాష్ట్ర ప్రజల దాని గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. మళ్ళీ మీరు అంటా ఉన్నారు అక్కడ శిష్యుడు ఉన్నాడు తెలంగాణలోని, అంటే ఆయన ఏదో ఆయన రాజకీయ లబ్ధి కోసం ఆయన ఏదో అసెంబ్లీలో నేనే నిలుపుదల చేసిన అని రేవంత్ రెడ్డి మాటలు మాట్లాడినందుకు మీరు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. అసలు రేవంత్ రెడ్డి ఎప్పుడు సీఎం అయినాడు, ఎప్పుడు ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వచ్చింది ఒక్కసారి ఆలోచించాలి. ఇరవై ఇరవైలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేసింది మీరు. రేవంత్ రెడ్డి సీఎం అని అయింది ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్లో. మళ్ళీ ఎప్పుడు ఆయన ఆయన రాజకీయ లబ్ధి కోసం ఏదో ఏ అసెంబ్లీలో మాట్లాడితే దానికి కూడా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇంతమంది లీడర్లు వచ్చారు, ఏం చెప్పుకున్నారయ్యా అంటే ఇదే, ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడిని గారిని దుమ్మెత్తిపోయడం. వాళ్ళు ఈ ప్రభుత్వం చేసే విధి విధానాలను ఓర్చుకోలేక ఇంకా మాకు పుట్టగతులు ఉండవు, ఏదో మళ్ళీ జనాల్లో అలా కనపడాలన్న ఉద్దేశంతో నిన్న మీటింగ్ పెట్టుకోవడం జరిగింది తప్పనిస్తే అంతకు మించి ఏం లేదు. ఇంకొకటి, ఇక్కడ మరి ఇంతమంది లీడర్లు వచ్చారు, నేను ఒకటే అడుగుతా ఉన్నా, మళ్ళీ వాళ్ళ నియోజకవర్గానికి కనీసం గత ఐదేళ్లలో అధికారంలో ఉండారు, తాగునీటి ప్రాజెక్టులకు నయా పైసా నిధులన్నా మీరు తీసుకొచ్చారా? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. మీ నియోజకవర్గాలకు తెచ్చారా? మీరు మీ జిల్లాకు తెచ్చారా? మీ ప్రాంతానికి తెచ్చారా అని కూడా మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అంటే ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు త్రాగునీటి ప్రాజెక్టులకి చంద్రబాబు నాయుడు గారు పన్నెండు వేల కోట్లు శాంక్షన్ చేస్తే వాళ్ళకి శాంక్షన్ చేసింది కేవలం రెండు వేల కోట్లు మాత్రమే. మళ్ళీ ఇప్పుడు మేము ఈ పంతొమ్మిది నెలల కాలంలోనే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మే ఈ ఈ ప్రభుత్వము దాదాపు ఎనిమిది వేల కోట్లు శాంక్షన్ చే చేసి మీకు అందరు వైడనింగ్ పనులే చూశారు. కాబట్టి ఇదంతా రాష్ట్ర ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మీరు కనీసం పన్నెండు రెండు వేల కోట్లు కూడా అవి కూడా సరిగా ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ఏ ప్రాజెక్టు మీకు నయా పైసా నిధులన్నా ఖర్చు చేయగలిగారని కూడా నేను ఈ సందర్భంగా వాళ్ళని అడుగుతా ఉన్నా. ఏది చేసినా కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు ఏదేదో అది ఏంది మేము పౌరుషం గల వాళ్ళం, రాయలసీమ వాళ్ళం అంటే ఏంటి? పౌరుషం ఈడగాదు నాయన చూపించుకోవాల్సింది తాడేపల్లి ఆయన దగ్గర పోయి మనం ఏం చేయలేకపోతున్నాము అని దా ఆ రోజే పౌరుషం చూపించాల్సినారు. ఆ రోజు కోర్టు స్టే విధిస్తే దాన్ని స్టే వెకెట్ చేయించుకోండి, ఇంకా పౌరుషం చూపించాల్సింది. కానీ దీనిలో కాదు పౌరుషం చూపించాల్సింది. చంద్రబాబు నాయుడు గారికి ఎంతో దార్శనికుడు, ముందు చూపు గల నాయకుడు కాబట్టే ఈరోజు ఈ రాష్ట్రం ఇంత ప్రగతి పదంలో ముందుకెళ్తా ఉంది. మొన్ననే మేము ఒకటే చెప్పాం, ఈ ఖరీఫ్కు నీళ్ళు ఇవ్వలేమని చెప్పి ఐఏబీ మీటింగ్లో చెప్పడం కూడా జరిగింది. చెప్పిన తర్వాత కూడా రైతులు పంటేశారు. రైతుకి ఏ ఒక్క ఎకరా నష్టపోకూడదు అన్న ఉద్దేశంతో మన జిల్లా మంత్రులు, అలాగే మన ఇన్ఛార్జి మంత్రి, మన ఇరిగేషన్ మంత్రి అన్ని ఈ విషయాన్ని అన్నింటినీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది మేమంతా. అందుకే సీఎం గారు కూడా వెంటనే స్పందించి ఇప్పుడు నీళ్లు ఇవ్వగలుగుతున్నామంటే రైతులపైన ఏ ప్రభుత్వానికి ప్రేమ ఉందో, ఏ ప్రభుత్వం రైతులంటే రై బాగు కోసం ప్రయత్నం చేస్తుందో రాష్ట్ర మన రాయలసీమ వాసులంతా గమనించాలని కూడా కోరుతా ఉన్నా. కాబట్టి రైతులంతా ఈ గమనించండి, ఈ రా ఈ ఈ ప్రభుత్వము ఏం చేస్తూ ఉంది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇరిగేషన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తూ ఉందో, ముఖ్యంగా రాయలసీమ కరువును నివారించడానికే ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you.